Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29 అండి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, పాత వాళ్ళందరికీ, రెగ్యులర్గా ఉండే వాళ్ళందరికీ తెలుసు మన సంగతి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి ప్రాంజల్ డ్రెస్ అందరికీ ఐడియా ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా తీసుకున్నారు కూడా. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ప్రాంజల్ అంటేనే అందరికీ తెలుసు చాలా ప్యూర్ ఉంటుందని. సైడ్ కట్టుతో సింగిల్ టాప్ అండి ఇది. సింగిల్ టాప్ వచ్చేసి మీకు ఓన్లీ ₹199 మాత్రమేనండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజు, ఎం వాళ్ళైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్నవాళ్ళు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్తో మేము మీకు ఇవ్వగలుగుతాం. కాటన్లో కూడా ఎంత ఫీల్ బాగుంటుందో చూడండి. ఈ మోడలు, ఈ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్తోనూ చెక్స్ ప్యాటర్న్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ చూడండి, డిజైన్ కానీ ఫ్లోరల్లో ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ప్రెషన్ చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేటప్పటికి L, M size only ₹199 మాత్రమేనండి. ఇలాంటి ఆఫర్ ప్రైస్ కింద మనకు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్, ఎమ్ సైజులో ఇంకొక డిజైన్ అండి. చాలా బాగుంది కదా డిజైన్ అయితే, ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే ప్రాంజుల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసండి. నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళైతే ఇంకా నేను చెప్పక్కర్లేదు, చాలామంది కస్టమర్లు మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇవి వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా చాలామంది అడిగున్నారు. వాళ్ళందరి కోసం నేను విడిగా చెప్పలేక నేను వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నాయండి. L, M size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే ఎండలు చాలా బాగా మండిపోతున్నాయండి. చాలా చాలా ఎక్కువ ఎండలతో అయితే సఫర్ అవుతున్నాము. అలాంటప్పుడు కనుక మీరు బయటికి వెళ్తా ఇలాంటి కాటన్ టాప్స్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది, ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా అంతే, ఎల్, ఎమ్ సైజు ఎవరు మిస్ చేసుకోకండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూడటానికి కూడా చాలా బాగుంది. క్లాస్ కలరు. ప్రతి దానికి కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. ఇది ఓన్లీ టాప్ అండి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత హెవీగా ఉంటుంది అనేది. సైడ్ కట్ వస్తుంది చూడండి, ఎంత ఫ్లోరల్ డిజైన్ అంటే ఫ్యాబ్రిక్ వేసి చాలా బాగుంటుంది. టాప్స్ వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చాలా బాగుంది డిజైన్. ఇలాంటి డిజైన్లు వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. L, M size only ₹199 మాత్రమేనండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు. ఎక్సెల్ సైజులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సైడ్ కట్ వస్తుంది. అసలు నేను ఇది లైట్ షేడ్ కదండి, అంటే లైట్ అంటే మరీ లైట్ ఏం కాదు, బిస్కెట్ కలర్. ఇలాంటి లైట్ షేడ్ దగ్గర కూడా నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది అని. వన్స్ మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసి తీసుకున్నా సరే, లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా సరే, ఎంత బాగుంటుంది అంటే ఫ్యాబ్రిక్ వేసు ఇది ఎంత మందికో తెలుసు ప్రాంజల్ బ్రాండ్ అంటే. అలాంటి ప్రాంజల్ బ్రాండ్లో మనం తెచ్చేసాం ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ₹199 మాత్రమే ఎక్సెల్ సైజు. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి ఈ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. నిజంగా వేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఫీల్ అయితే సూపర్ ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది. బాందిని డిజైన్, ఇప్పుడు బాందిని డిజైన్ అంటేనే ఎవర్ గ్రీన్ కదా, బాగా హల్చల్ చేస్తున్న డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. వైట్కి పింక్ కాంబినేషన్ అంటేనే ఎవర్ గ్రీన్ అండి. అలాంటిది ఇక రోజ్ పింక్ అంటే ఇంకా సూపర్ అనిపిస్తుంది. Mustard yellow colour rose pink కాంబినేషన్తో చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ఓన్లీ మీకు ₹199 మాత్రమే. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైస్కి ఇలాంటి సమ్మర్ టాప్ అయితే మీకైతే రాదు. చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చిలకపచ్చ కలర్ అండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. చిలకపచ్చ కలర్కి వైట్ కాంబినేషన్తో చిన్న చిన్న మామిడి పిందెలతో విత్ లెహరియా డిజైన్తో సూపర్ అంటే సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది చూడండి. ప్యూర్ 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 కాటన్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, లీఫీ డిజైన్స్తో చాలా బాగున్నాయండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేదు. చాలా కొత్త వెరైటీస్ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వేస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుందండి. XL size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ అండి. చిన్న వీ నెక్ ఇచ్చి బటన్స్ ఇచ్చి నెక్ చుట్టూ కూడా గోట్ మోడల్లో చాలా బాగా హైలైట్ చేశాడు. అక్కడక్కడ చూడండి టూ ఎల్లో కలర్తో చిన్న చిన్న బూటీస్ ఇచ్చి త్రీ లైన్స్తో చాలా బాగా అయితే చెక్స్ ప్యాటర్న్ హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే ప్రాంజల్ బ్రాండ్ అంటే చెప్పే పనే లేదండి. చాలా హెవీ క్వాలిటీ కాటన్ అయితే ఇస్తాడు. XL size only ₹199 మాత్రమే. ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్లోనే చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్, బ్లూ కలర్ షేడ్తో చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఎంత బాగుందంటే ఫ్లోరల్ డిజైన్ అసలు చూడటానికే చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సమ్మర్లో మాత్రం ఇలాంటివి చాలా బాగుంటాయి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వీటిలో త్రీ పీస్ సెట్ వేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి ప్రాంజల్ బ్రాండ్ మనం ఇస్తున్నాము. ఓన్లీ టాప్ మాత్రమే, ₹199 మాత్రమే. ఇది ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం వైట్ మీద పింక్ కలర్ కాంబినేషన్ చూసాం కదా, అలాంటిదే ఇప్పుడు వైట్ మీద గ్రీన్ కలరు, బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ డిజైన్స్ కానీ సూపర్. ముందు రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు బయట ఇలాంటివి ఎక్కడా దొరకవు, మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. అలాంటప్పుడు ఇంకా రేటు కూడా మనం చాలా రీజనబుల్గా పెట్టాము. చాలా బాగుంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. XL size only ₹199 మాత్రమే. నేను ఇందాక చెప్పినట్టేనండి, ఏ డిజైన్కి ఆ డిజైన్ అయితే అసలు కంపారిజనే లేదు, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకేనండి. అంటే ఎక్కువ స్టాక్ అయితే లేదు, చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్. ఇవన్నీ కూడా ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాము. మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. చాలా స్పీడ్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఓన్లీ XL size ₹199. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉన్నప్పుడు, మంచి ప్రాంజల్ బ్రాండ్ కాటన్ అయినప్పుడు ఎవరు మిస్ చేసుకోరు. కాబట్టి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ అండి. సూపర్. అంటే ఫ్లోరల్ లోపల అంతా ఫ్లోరల్ ఉంది, మళ్ళీ పక్కన వచ్చేటప్పటికి బంచెస్ లాగా ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నావీ బ్లూకి మెరూన్ ఇటుకరాయ కలర్ కాంబినేషన్, కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ ఇష్టపడే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. మామిడి పిందెల డిజైన్తో చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైను. మీకు కాలర్ నెక్ ఉన్నోళ్ళు XL size only ₹199 మాత్రమే. ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్లోనే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్, బ్లూ కలర్ షేడ్తో చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఎంత బాగుందంటే ఫ్లోరల్ డిజైన్ అసలు చూడటానికే చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సమ్మర్లో మాత్రం ఇలాంటివి చాలా బాగుంటాయి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వీటిలో త్రీ పీస్ సెట్ వేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి ప్రాంజల్ బ్రాండ్ మనం ఇస్తున్నాము. ఓన్లీ టాప్ మాత్రమే, ₹199 మాత్రమే. ఇది ఎక్సెల్ సైజు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో డిజైన్. నెక్ దగ్గర వచ్చేటప్పటికి ఇదిగోండి, చిన్న చిన్నగా అట్లా నెక్ దగ్గర హైలైట్ చేసి మీకు వచ్చేటప్పటికి గోటును అయితే ప్రిఫర్ చేశాడు. చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సైడ్ కట్ వస్తుంది వైట్ మీద. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. క్లాసీ ప్యాటర్న్. నేను చూపించినవి అన్నీ కూడా చాలా క్లాస్ కలర్స్ అండి. ఎందుకంటే సమ్మర్ ఉంది కాబట్టి సమ్మర్లో మనం లైట్ షేడ్ వేసుకుంటే చాలా కూల్గా ప్రజెంట్గా ఉంటుంది అనిపిస్తుంది. అందుకని నేను అలాంటివన్నీ తెప్పించాను. ఎవరు మిస్ చేసుకోకండి. XL size only ₹199 మాత్రమే.